ఎవరో ఎవరో ఏదో చేసేస్తున్నారంటే భయపడిపోకండి నాన్న. నీకు విరోధముగా ఏ ఆయుధము నిలవనేరదు. దేవునికి మహిమ కలుగునుగాక. This is scriptural. వాక్యానుసారముగా నేను బో బోధిస్తున్నాను దేవుని సంఘమా. ఈ వాక్యంలో ఉంటుంది, గొప్పవాడు బిలాము, అయ్యా నీ ఒక్కసారి వచ్చి వారిని శపించు అంటే యెహోవా దేవుడు అంటున్నాడు, నెవర్ గో నియర్ దెమ్, దరిదాపుల్లోకి వెళ్ళకు. ఎందుకు తెలిసిన వారు ఆశీర్వదించబడిన జనాంగము. దేవుని సంఘమా, నేను ఒక మాట చెప్తాను. నీ పైన ఆఫీసర్స్ ఎన్ని రకాలుగా నిన్ను బాధ పెడుతున్నా, ఈ ప్రోగ్రాం చూసిన ప్రియమైన దేవుని కుమారుడా, దేవుని కుమార్తె, నువ్వు ఏ దేశం నుంచి, ఏ రాష్ట్రం నుంచి, ఏ పట్టణం నుంచి, ఏ గ్రామం నుంచి ఈ ప్రోగ్రాం చూస్తున్నావో, బహుశా యూట్యూబ్లో చూస్తున్నావో, ఫేస్బుక్లో చూస్తున్నావో, లేదంటే టీవీ కార్యక్రమాల్లో చూస్తున్నావో, నీకు వ్యతిరేకంగా ఏ ఆయుధము నిలవ నేరదు. We are not small people church. మనము శ్రేష్ఠమైన జనాంగము దేవుని బిడ్డ. ఆయన రక్తములో కడగబడిన జనాంగం, ఆయన శరీరము రుచి చూచిన జనాంగం. We are different church.